శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా భరతవర్షము అనే అధ్యాయంలో ఉన్నామండి మనము. వివిధమైనటువంటి భూగోళము చుట్టూ ఉన్నటువంటి grahamulu, అవి వాటి వర్ణనము, ఆ సైన్స్ అంతా చెప్తూ ఉన్నారండి మాస్టారు. ఆ సందర్భంలో ఉన్నాము. ఈ తారకల మార్గము కన్నా ఈవలకు రాశిచక్రము వైపునకు వచ్చి గమనించినచో 2 లక్షల యోజనముల ఎత్తున శుక్రగ్రహమున్నది. శుక్రుడు సూర్యునకు ముందుగాని వెనుకగాని సంచారము చేయుచుండును. అతనికి శీఘ్రగతి, మందగతి, సమగతి అను 3 గతులు సూర్యునితో పాటు ఉన్నవి. శుక్రుడికి 3 రకాల గతులున్నాయిటండి. శీఘ్రగతి ఫాస్ట్గా వెళ్ళటము, మందగతి స్లోగా వెళ్ళటము, సమగతి అంటే సూర్యునితో పాటుగా వెళ్ళటము అని 3 రకాలు ఉన్నాయిట మూమెంట్స్. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, సూర్యుని కన్నా ముందు ఉన్నట్లు శుక్రుడు కనిపించుచున్న దినములలో తూర్పున సూర్యోదయము కన్నా ముందు కనిపించును, అప్పుడు వేగుచుక్క అందురు. సూర్యుని కన్నా వెనుక ఉన్నప్పుడు సూర్యాస్తమయము తరువాత పశ్చిమమున కనిపించును, అప్పుడు సంధ్య చుక్క లేక రేచుక్క అందురు. సంవత్సరమున కొన్ని దినములు తూర్పునను కొన్ని దినములు పశ్చిమమునను కనిపించును. సూర్యునితో కలిసి ఉదయించునప్పుడు కనిపింపదు. సూర్యునితో కలిసి ఉదయించినప్పుడు కనిపించటండి, అంతేగా మరి సూర్యకాంతికి మిగతావి ఏం కనిపిస్తాయండి? కనుక సూర్యునితో కలిపి ఉదయించేటువంటి కాలం ఉందే, ఆ దినములలో శుక్రమౌఢ్యము అందురు. దాన్నే శుక్రమౌఢ్యమి అంటారట. మనం అంటాము మూఢమి మూఢం అంటాం కదండి. అందులో మూఢమి 2 రకాలు, శుక్రమౌఢ్యం అంటారు, గురుమౌఢ్యం అంటారు. అదిగో శుక్రమౌఢ్యం అంటే అది సూర్యునితో కలిసి ఉదయించినప్పుడు ఆయన కనిపించడు కదా, దాన్ని శుక్రమౌఢ్యమి అందురు. ఇచ్చట తారామండలము కన్నా పైన శుక్రుడున్నట్లు చెప్పబడినది. ఇది అనువాదమందలి దోషము. నక్షత్రములకును తారకలకును భేదము తెలియనందువలన 87, 88 పద్యములలో నక్షత్ర శబ్దము తారక అని అనువదింపబడినది. మాస్టర్ చెప్తూ ఉన్నారండి, తారక వేరు నక్షత్రం వేరు. మనం నేర్చుకున్నాం ఆల్రెడీ. నక్షత్రాలంటే ఏంటి, తారకలంటే ఏంటి మాస్టర్ చాలా క్లియర్గా చెప్పారు. అందువలన మూలమున ఎట్లా ఉన్నది మాస్టర్ ఇస్తున్నారండి. తత ఉపరిష్టాత్ ద్విలక్ష యోజనతో నక్షత్రాణి మేరుం దక్షిణే నైవ కాలాయన ఈశ్వర యోజితాని సహాభిజిత అష్టావింశతి తత ఉపరిష్టాత్ ఉశనాద్విలక్ష యోజనత ఉపలభ్యతే. ఇది సంస్కృత Bhagavatham లోనిది. ఆ మూలాన్ని మనకి ఇక్కడ ఇచ్చారండి. దీని అర్థమేమనగా నక్షత్రముల పైభాగము భూమి యందలి మేరువునకు ప్రదక్షిణముగా తిరుగుచున్నది. ఈ నక్షత్ర చక్రము అభిజిత్తు అన విభాగముతో కలిసి లెక్కించినచో 28 నక్షత్రములుండును. ఆ నక్షత్ర మార్గముననే పైన 2 లక్షల యోజనముల ఎత్తున శుక్రుడు సూర్యునితో పాటు ముందుగానో వెనుకగానో చరించుచుండును. అంటే 27 నక్షత్రాల విభాగం ఒకటి ఉంది, 28 నక్షత్రాల విభాగం ఒకటి ఉంది అని చెప్పారు కదండి మాస్టారు. అందు 27 నక్షత్రములు అశ్విని నుండి రేవతి వరకు లెక్కింపబడును. 28 విభాగములు చేసినచో, 27 కాకుండా 28 విభాగాలు చేశామనుకోండి, దేన్ని? రాశి చక్రాన్ని 28 విభాగములు చేసినచో అభిజిత్తు అను పేరు గల మరి ఒక నక్షత్రము కూడా లెక్కింపవలెను. 28 విభాగాలు చేస్తే ఇంకో నక్షత్రం ఎక్స్ట్రా వస్తుంది. ఏమిటండి అది? అభిజిత్తు అన్నారు. శుక్రుడు జనులకు అనుకూలుడై వర్తించుచు వర్షమునకు కూడా కారణమగుచుండును. ఇక్కడ మాస్టర్ అంటున్నారు, Suryudu మేఘములేర్పడుటకు కారణము కాగా శుక్రుడు మేఘము వర్షించుటకును వర్షించు ప్రదేశముల నిర్ణయమునకు కారకుడు అగుచుండును. ఇచట మూలమున వర్షయన్ చారేణ అనుమీయతే అని చెప్పబడినది. శుక్రుని సంవత్సర చారమును అనుసరించి ఆయా నక్షత్రములలో చరించుచుండగా వర్షములెట్లుండునో చెప్పుటకు వీలగునని అర్థము. వర్షములకు విఘ్నము కలిగించు గ్రహములకు గ్రహశాంతి చేయువారికి శుభములొసగును అన్నారండి. దీనికి మాస్టర్ చెప్తూ ఉన్నారు, ఇచట శుక్రుడే ఇతర గ్రహముల వలన కలుగు వర్ష విఘ్నములను తొలగించి వర్షములు ఇచ్చుచున్నాడని మూలమున ఉన్నది అంటున్నారండి. అటుపైన బుధగ్రహము, ఆ బుధగ్రహం యొక్క విశేషాలు చెప్తూ ఉన్నారండి. ఎక్కడ ఉన్నది, ఎలా ఉన్నది చెప్తూ ఉన్నారండి. శుక్రుని కన్నా పైన 2 లక్షల యోజనముల దూరమున బుధుడు చరించుచున్నాడు. అతడు సూర్యుని వెంటనే చరించుచున్నట్లు కనిపించును కనుక చూచువారికి కంటికి కనిపింపడు. ఎప్పుడైనా కనిపించునట్టి పరిస్థితి ఏర్పడినచో భూమిపై ప్రజలకు క్షామములు, దోపిడులు, కలహములు మున్నగు ఉపద్రవములు జరుగును. సూర్యుని కన్నా ముందుగానో వెనుకగానో ఎక్కువ దూరము ఏర్పడిననే గాని ఏ గ్రహమైనను కంటికి కనిపించుటకు అవకాశము లేదు. బుధుడు సూర్యుని నుండి అంత దూరమున ఉండుట చాలా అరుదుగా సంభవించును. అప్పుడు జనుల కంటికి బుధగ్రహము కనిపించును. ఆ సమయమున మన భూగోళముపై గల నరజాతికి కష్టకాలము సూచించును. అన్నపానీయాదులు కరువగుట, యుద్ధములు, బందిపోట్లు, హత్యలు, కల్లోలములు నరజాతిలో ఎక్కువగా సంభవించు కాలమున మాత్రమే బుధగ్రహము కంటికి కనిపించును. భూమి నుండి 2 లక్షల యోజనముల ఎత్తున నక్షత్ర చక్రమందు అంగారకుడు అనుగ్రహము తిరుగుచుండును. అంగారకుడు గురించి చెప్తూ ఉన్నాడండి. అతడు ఒక రాశిలో సంచరించుటకు 3 పక్షముల kalamu పట్టును. అతడు ద్వాదశ రాశులలో దేని యందు చరించినను రాజసముతో వర్తించును. ఏమిటండి ఇది రాజసముతో వర్తిస్తాట? మాస్టర్ చెప్తున్నారు, అనగా రజోగుణమును వ్యాప్తి చేయుచు జీవులను ఉద్దీపింపచేయును. రజోగుణ ప్రధానమైన క్షాత్రమును ఇతడు పుట్టించును. ఇతడు వక్రించి అయినను వక్రింపక అయినను తరచుగా నరులకు పీడలు కలిగించుచుండును అన్నారు. దానికి మాస్టర్ ఏం చెప్తున్నారంటే, ఏ గ్రహమైనను వక్రించినను వక్రింపకపోయినను తప్పక పీడలు కలిగించుట జరుగదు. తప్పకుండా అతడు పీడలు కలిగిస్తాడయ్యా అంటే అది కరెక్ట్ కాదంటున్నారు. అది ప్రకృతి సహజము కాదు. హోరాశాస్త్ర సంప్రదాయమునకు కూడా ఈ సిద్ధాంతము సరిపడదు. ఇందు అనువాదమున కొంత దోషమున్నది. వ్యాసుని మూలమున ఇవ్విధముగా ఉన్నది అని మళ్ళా మనకి మూలాన్ని అందిస్తున్నారండి. యది నవక్రేణ అభివర్తతే ప్రాయేణ అశుభగ్రహో అఘసంశః. దీని భావమేమనగా కుజుడు తరచుగా వక్రించుచూ చరించుచుండును. కనుకనే జ్యోతిశాస్త్రమున అతనికి వక్రుడని పేరు కూడా ఉన్నది. ఇట్లు తరచుగా వక్రింపకుండుట అంగారకునకు అసహజమైన లక్షణము. ఏ సంవత్సరమైనను అతడు వక్రింపక గడచిపోయినచో ప్రజలకు తరచుగా పాపాచరణము, పీడలు కలుగుచుండునని మూలమునందలి అర్థము. అంగారకుని కన్నా పైన 2 లక్షల యోజనముల ఎత్తున బృహస్పతి చరించుచుండును. అతడు ఒక్కొక్క రాశి యందు ఒక్కొక్క సంవత్సరము చప్పున చరించుచుండును. ఇచట పరివత్సరము అని అనువదింపవలెను. మాస్టర్ చెప్తున్నారండి. ఒక సంవత్సరము చప్పున చరిస్తూ ఉంటాడు ఒక్కొక్క రాశి ఎందు అంటే ఇక్కడ సంవత్సరం అనకూడదు, పరివత్సరం అనాలంటున్నారు.
సంవత్సరం అనరాదు. పరివత్సరమనగా బార్హస్పత్యమానమున జరుగునట్టి వత్సరము. అంటే బృహస్పతిని ఆధారంగా చేసుకొని లెక్కించేటువంటి విధానము బార్హస్పత్యమానము అని కూడా చెప్పుకున్నాంగా మనము. అందువల్ల పరివత్సరము అనగా బార్హస్పత్యమానమున జరుగునట్టి వత్సరము. ఇది పూర్వము వివరింపబడినది. ఇతడు వక్రించినను బ్రాహ్మణ జనులకు అనుకూల ఫలములిచ్చును అంటున్నారు. అంటే వక్రింపకున్నంత kalamu బ్రాహ్మణ ధర్మమునకు అనుకూలుడని మూలమున చెప్పబడినది. అనగా వక్రించినప్పుడు ప్రతికూలుడని అర్థము. ఇది జ్యోతిష్శాస్త్రమునకు సరిపడుచున్నది అంటున్నారండి. ఎక్కడెక్కడ పొరపాట్లున్నాయి, ఆ పొరపాట్లు మూలాన్ని అనుసరించి మనం ఎలా సరిచేసుకోవాలి మాస్టర్ చెప్తూ ఉన్నారండి. బృహస్పతికి పైన 2 లక్షల యోజనముల ఎత్తున శనైశ్చరుడు చరించుచున్నాడు. ఇతడు ఒక్కొక్క రాశి యందు 30 మాసములు చరించును. లోకములకు ఇతడు ఎప్పుడును పీడలు కలిగించుచుండును. ఇతడు సామాన్యముగా అశాంతి కలిగించుచున్నాడని మూలమున చెప్పబడి ఉన్నది. శనైశ్చరుడు గురించండి. శని కన్నా పైన 11 లక్షల యోజనముల మీద సప్తర్షి మండలం ఉన్నది. మాస్టర్ చెప్తున్నారండి, ఇక్కడ శని కన్నా పైన సప్తర్షి మండలం ఉందన్నారుగా, ఇది నక్షత్ర చక్రమందు ఉండదు, ఉత్తర ధ్రువము వైపున ఉండును. కనుకనే మూలమున 11 లక్షల యోజనముల ఎత్తున అని చెప్పక 11 లక్ష యోజనాంతరే అని చెప్పబడినది. అంతరమనగా దూరమే గాని ఎత్తు కాదు. అంటే ఇది డిస్టెన్స్ అండి. ఈ రెండు పాయింట్స్ ఇక రెండింటికి మధ్య డిస్టెన్సు అంత, అంటే ఎత్తని కాదు అంటున్నారు. నక్షత్రమందు grahamulu తిరుగు దారి నుండి 11 లక్షల యోజనముల దూరముగా అని అర్థము. ఈ సప్తర్షులు బ్రాహ్మణులకు లోకులకు మేలు కలిగించుచుందురు. అంటే ఏంటి, ఈ సప్తర్షి మండలం ఉందన్నారుగా, ఈ సప్తర్షులటండి బ్రాహ్మణులకు లోకులకు మేలు చేస్తారని ఉంది. అంటే ఏంటంటే లోకములచే శమదమాదులు అభ్యసింపచేయుచు పరమ పవిత్రమైన విష్ణుపదము అనబడు తారకా గుచ్చము చుట్టూను ప్రదక్షిణము చేయుచుందురని మూలమున వర్ణింపబడినది. వీరు యోగ సాధకులలో శమదమాది గుణములు ఉత్పాదింపచేయుటయే శాస్త్ర సమ్మతము. ఆ తర్వాత సప్తర్షి మండలమునకు పైన 13 లక్షల యోజనముల ఎత్తున శింసుమార చక్రమున్నది. అది మన భూమండలము చుట్టూను గల వెలుగుల మూర్తుల కన్నింటికన్నా ఎత్తైన ప్రదేశమున ఉన్నది. ఇచ్చటి నుండి ఈ వెలుగులైన పెద్దలు వంగి విష్ణు పదమునకు నమస్కరింతురని మూలమున చెప్పబడినది.
ఈ శింశుమార చక్రమునకు నడుమ పరమ భాగవతోత్తముడైన ధ్రువుడు నిలబడి ఉన్నాడు. ధ్రువతార అని అర్థం అంటున్నారు. ధ్రువుడు నిలబడి ఉన్నాడంటే అర్థం ఏంటి? ధ్రువతార. ఇతడు పెద్దలైన ఇంద్ర, వరుణుల, కశ్యప ప్రజాపతి, యముడు మున్నగు వారితో కలిసి ఉండును. అంటే ఏంటంటే అర్థము, ఇంద్రుడు, వరుణుడు, కశ్యపుడు, యముడు అను పేర్లతో ధ్రువుని సమీపమున Tarakalu ఉన్నవి. అదండి అర్థం. అతడు భక్తి గౌరవములతో సపరివారముగా విష్ణుపాదమునకు ప్రదక్షిణము చేయుచుండును. అతడు కల్పాంతజీవి. అంటే ఏంటంటే ప్రతి ధ్రువతారయు బ్రహ్మకల్పముతో సమానమైన ఆయుర్దాయము కలది. అట్లాగే ఉత్తానపాదుని కుమారుడైన ధ్రువుని గొప్పతనము నెరిగి వర్ణించుట ఎవరికి నీ తరము కాదు అంటున్నారు. అంటే అర్థం ఏంటంటే ఇతని మహానుభావత్వము పూర్వము వర్ణింపబడినదని మూలము. ఆ తర్వాత రెప్పపాటు kalamu కూడా మానక ఈ ధ్రువుడు సపరివారముగా జ్యోతిశ్చక్రమును త్రిప్పుచుండును. గొడ్లపాకలో పశువులకై ఏర్పరిచిన కట్టుగుంజవలే ధ్రువుడున్నాడు. వాని చుట్టూను గుంజకు కట్టబడిన గోవుల వలె జ్యోతిశ్చక్రమందలి పెద్దలు పరిభ్రమించుచున్నారు. ఈ మహావేగమే భూపరిభ్రమణ వేగము. అంటే ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, వాస్తవముగా ధ్రువుడు కానీ మిగిలిన Tarakalu కానీ గిరగిరా తిరుగుటలేదు. భూమి తన చుట్టూను తాను తిరుగుటచే వీరందరి పరిభ్రమణ ప్రభావమైన సుడిగుండమొకటి మహామేరువను పేరుతో ఉత్తర ధ్రువమునకు పైన ఏర్పడుతున్నది. ఈ సుడిగుండం ఒకటి ఏర్పడుతోందండి ఉత్తర ధ్రువానికి పైన. ఈ సుడిగుండం పేరేంటి? మహామేరువు అంటున్నారు. ఎందువల్ల ఏర్పడుతోందండి? భూమి తన చుట్టూ తాను తిరుగుటచే వీరందరి పరిభ్రమణ ప్రభావము వలన అంటున్నారండి. ఆ సుడిగుండమునకు దిగువగా భూమికి వెన్నెముకగా మేరు స్తంభము అంటే యాక్సిస్ ఆఫ్ the earth ఉన్నది. ఈ సుడిగుండము నుండి ఈ మేరుస్తంభమునకు ఈ మహానుభావుల మహిమలన్నీ సంక్రమించుచున్నవి. తత్ఫలితముగా భూగోళము యోగమాయయందు కల్పింపబడినదిని పూర్వము చెప్పబడెను. యోగమాయ అనగా చోటులో సందర్శించి చెదరిపోకుండా నిలబడి ఉండుట. యోగమాయ అంటే ఏంటండి ఇక్కడ అర్థం ఏంటి? చోటులో సందర్శించి చెదరిపోకుండా నిలబడి ఉండటం. ఇది లేనిచో భూగోళము గోలీకాయవలే చోటులోనికి ఎగిరిపోయి లోకాలోక పర్వతమనబడు చోటును స్పృశించి చోటుగా మారిపోయి ఉండేది. అదండి ఆ యోగమాయ లేకపోతే ఏమయ్యేది? చోటుగా మారిపోయి ఉండేది భూగోళము. గోళీకాయ వలె చోటులోనికి ఎగిరిపోయి ఉండేది. కానీ ఇలా నిలబడి ఉన్నది కదా, ఎందుకని? అదిగో అది.
మహిమలన్నీ ఈ మేరు స్తంభం నుండి, ఈ సుడిగుండం నుండి ఈ మేరు స్తంభానికి ఈ మహిమలన్నీ కూడా సంక్రమిస్తున్నాయి. అందువలన భూగోళము యోగమాయ యందు కల్పింపబడినది అని చెప్తున్నారు. దీని ప్రభావం వలననే ఆకాశమున జ్యోతిర్గణములన్నీ మబ్బుల వలె డేగల వలె చరించుచున్నవి. ఇవి క్రమము తప్పక చరించుటకై పట్టి ఉంచునట్టి వాయువులు సుడిగుండములై పనిచేయుచుండును. ప్రకృతి పురుషుల యోగమే వీరిని గట్టిగా పట్టియుంచినది. ఇవన్నీ జగత్కర్మకు నిమిత్తములై క్రమమార్గమున పరిభ్రమించుచున్నవి. జగత్కర్మకు నిమిత్తములనగా కర్మ కనిపించున్నది కానీ జగత్తు చేయునది కానీ కాదు. అది దివ్యకర్మ లేక నారాయణ సంకల్పమునందు భాగమైన శాశ్వతత్వము కలది. దాని నుండియే ఈ జగత్తులు వెలువడును. ఈ జగత్తుల నుండి అది వెలువడుచుండును. అంతమాత్రమున జీవులందరూ తమ తమ కర్మలు ఆచరించుచున్నారనుట సత్యము కాదు. కర్మాచరణమునకు వారు నిమిత్త కారణమగుచున్నారనుట సత్యము. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, మనందరికీ వర్తిస్తుంది. మాస్టర్ చెప్తూ ఉన్నారు, జీవులందరూ తమ తమ కర్మలు ఆచరించుచున్నారంటం సత్యము కాదు, కర్మాచరణకు నిమిత్త కారణమగుచున్నారు వాళ్ళు అంటం సత్యం. అనగా ఆచరించుటకును మానుటకును వారి ఇష్టము కాదు. పనులు ఆచరించటం మానటం మనిష్టం కాదండి. మనము శ్వాసను పీల్చుచున్నాము అందుమే కానీ అది మనల నుండి వర్తించుచు మనచే పీల్పించుచున్నది. శ్వాసను నేను పీలుస్తున్నాను అంటాం, నేను పీల్చేదేంది, అది కరెక్ట్ కాదట. అది ఆ శ్వాస మనల నుండి వర్తించుచు మనచే పీల్చించుచున్నది, అంటే శ్వాస చేస్తూ ఉన్నది. పీల్చుటకును మానుటకును మన ఇష్టము కాదు. మనము ఏ పని చేసినను మనమే చేసినట్లుండును. ఏ పనైనా మనం చేసినట్లు మనకు అనిపిస్తుంది, మనమే చేసినట్లు ఉంటుంది. చేయవలెననిపించుట మానుట మన ఇష్టము కాదు. అట్లే ఈ సమస్త బ్రహ్మాండ గమనములును, మన విషయమే కాదండి, సమస్త బ్రహ్మాండ గమనములు కూడా అంతే అంటున్నారు. అంటే మనం చేసినట్లుంటాయి, అట్లాగే అవి కూడా అవి చేసినట్టుంటాయి కాదు. ఇచ్చట కర్మ నిత్యమనియు అవ్యక్తమనియు చెప్పబడినది. దాని నుండి వ్యక్తమగుచున్న జీవుల కర్మ అనిత్యము. సముద్రము నిత్యమై తరంగములు అనిత్యములుగా వచ్చుచు పోవుచుండును. ఈ వచ్చుట పోవుట నిత్యము. దీని సమన్వయము కేవల పండితులకు అందదు. కనుకనే కర్మ నిత్యమని నమ్మునట్టి పూర్వమీమాంసకులను బ్రహ్మసత్యమని నమ్ము వేదాంతులను కుమ్ములాడుకొనుచుండుట నిత్యానిత్యముగా జరుగుతున్న లీలా అంటున్నారండి.
కర్మ నిత్యమని పూర్వమీమాంసకులు అంటారు. బ్రహ్మ సత్యమని నమ్ము వేదాంతులు ఇదిగో ఇట్లా చేసుకో ఊరికనే వాదించుకుంటూ ఉంటారు. ఇదంతా నిత్యానిత్యముగా జరుగుతున్న లీలా అన్నారు. అసలేంటి మరి? ఈ సమస్త బ్రహ్మాండ గమనములను ఇచ్చట కర్మనిత్యమనియు అవ్యక్తమనియు చెప్పబడినది. దాని నుండి వ్యక్తమగుతున్న జీవుల కర్మ అనిత్యము అంటున్నారు. జీవుల కర్మ అనిత్యమండి. సముద్రము నిత్యమై తరంగములు అనిత్యములుగా వచ్చుచూ పోవుచుండును. ఆ వచ్చుట పోవుట నిత్యము. సమన్వయము కేవల పండితులకు అందదు అంటున్నారండి. కనుక ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.